అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. గత కొద్ది కాలంగా మనం గమనిస్తూ ఉన్నాము, బంగారం రేటు చాలా పెరిగిపోతూ ఉన్నది అని. లక్ష కూడా దాటిందండి. మళ్ళీ కొంచెం ఒకటి రెండు రోజులు తగ్గటం, మళ్ళీ పెరగటం, ఇట్లా నడుస్తూ ఉన్నదండి. గోల్డ్ ఎప్పుడు కూడా రేటు పెరగటమే కానీ తరగటం చాలా తక్కువగా తగ్గుతూ ఉంటుందండి. అదృష్టవశాత్తు బాగా తగ్గితే మంచిదే, కానీ ఇప్పటి వరకు విపరీతంగా గోల్డ్ ప్రైస్ పడిపోయింది అన్నట్లయితే ఎప్పుడూ కనపడలేదండి. అలానే మొన్న నేను సిప్ గురించి వీడియో చేశానండి, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. దీని గురించి వివరంగా చెప్తూ నేను కట్టింది ఎలాగ పెరిగింది, గోల్డ్ ఈక్విటీలో పెట్టింది ఎలా ఉన్నది అనేది వివరంగా చెప్తూ వీడియో చేశాను. సిప్ అనేది మనకి బ్యాంకుల్లో కూడా ఉంటుందండి. మీరు మీ దగ్గరలో ఉన్న పెద్ద బ్యాంకులు ఉంటాయి కదా, ఎస్బీఐ లేదా హెచ్డిఎఫ్సి, ఇట్లా కొన్ని, నాకైతే కొన్నే తెలుసు, ఇంకా మీరు కనుక్కోండి. అంటే మనం ఏదైనా పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు దాని గురించి పూర్తిగా తెలుసుకోవటంలో తప్పేమీ లేదు కదండి. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. నేను నిప్పాన్లో పెట్టాను, బాగానే పెరిగింది. ఎందుకంటే గోల్డ్కి ఇందులో పెడితే పెరుగుద్ది, అందులో పెడితే తరుగుద్ది అన్నట్లేమీ లేదు, ఎందుకంటే ఒకటే ప్రైస్ ఉంటుంది కాబట్టి. అలా కాకుండా కంపెనీస్ అనుకోండి, సపోజ్ షేర్స్ అనుకోండి, రకరకాల కంపెనీల్లో పెట్టాలి కాబట్టి ఏ షేర్ అయితే పెరుగుద్ది, ఏ షేర్ అయితే తరుగుద్ది అనేది మనం అంచనా వేసుకుని తెలుసుకుని అలా కంపెనీల్లో పెట్టాలి. గోల్డ్కి అయితే అలా ఏం లేదు కదండి, ఒకటే రేటు కాబట్టి ఏ కంపెనీలో పెట్టినా అదే రేటు ఉంటుంది. అలానే మన వాళ్ళు అడిగిన ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మీరు స్కీమ్ కట్టమని చెప్తున్నారు కదా, గోల్డ్ షాప్లో స్కీమ్ కట్టమంటున్నారు కదా, ఇప్పుడు సిప్ అని చెప్తున్నారు, ఈ రెండింటికి తేడా ఏంటి అని కూడా ఒకళ్ళిద్దరు అడిగారు అనమాట అండి. స్కీము సిప్పు రెండు వేరు వేరండి. స్కీమ్ అనేది మీకు తెలుసు కదా, గోల్డ్ షాపుల్లో మనం కట్టేది, అది పది నెలలు పదకొండు నెలలు అంతే ఉంటుందండి. పన్నెండు నెలలు అయితే ఎక్కడా కూడా ఉండదు. పన్నెండు నెలలు ఉండకూడదు కదా, అందుకని ఎక్కడా కూడా మీకు పన్నెండు నెలలు గోల్డ్ స్కీమ్ ఉండదన్నమాట అండి. సిప్ అనేది మనం లాంగ్ టర్మ్కి ఇన్వెస్ట్ చేసేది, అర్థమైందా అండి? సిప్ అనేది ఒక మూడేళ్లకో, రెండేళ్లకో, ఐదేళ్లకో, పదేళ్లకో, ఇరవై ఏళ్లకో మీ ఇష్టం, ఎన్నేళ్లకైనా కట్టొచ్చు సిప్. కానీ ఈ స్కీములు గోల్డ్ షాపుల్లో స్కీములు మాత్రం పది లేదా పదకొండు నెలలు, ఆ షాపుల్లో ఎలా ఉంటే అలాగా అదనమాట. అది తేడా, ఫస్ట్ తేడా. రెండో తేడా ఏంటంటే, ఈ స్కీములు అనేది ఆభరణాలకి మాత్రమేనండి. అలా అయితేనే మనం లాభపడతాం, ఎందుకంటే తరుగు మజూరి ఉండదు, ఒకవేళ ఉన్న తక్కువ పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి స్కీమ్ కట్టుకున్నప్పుడు మనకి ఆభరణం తీసుకున్నప్పుడు లాభపడతాం.
సిప్లో మనకి గోల్డ్ రాదండి, ఆ రోజు ఉన్న ప్రైస్కి మనీ వస్తుంది. సో ఆ మనీని మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్కీమ్ కట్టాను అనుకోండి, గోల్డ్ షాప్లో ఒక స్కీమ్ కట్టాను, నెలకి ఒక వెయ్యి రూపాయల చొప్పున కట్టానండి. పది నెలల స్కీము, పది నెలలు కంప్లీట్ అయిపోయింది, పదివే పదివేలు కట్టేశాను. పదకొండో నెల కూడా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మనకి ఆభరణం ఇస్తారు. సాధారణంగా షాపుల్లో ఇలానే ఉంటాయండి, ఇంకో నెల వాళ్ళ దగ్గర ఉంచుకుంటారనమాట. ఆయా షాపుల విధానం బట్టి, అంటే మనం తెలుసుకునే జాయిన్ అవుతాం కదా, పదకొండు నెలలో పది నెలల్లో లేదా ఇంత పర్సంటేజీ అసలు మీకు ఉండదు, విఏ అసలు ఉండదు, లేదా కొద్దిగా పర్సంటేజ్ వేస్తాం, ఇట్లా ఇవి తెలుసుకునే జాయిన్ అవుతాం కాబట్టి సరే అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి నచ్చిన ఆభరణం తీసుకుంటాం. అందులో స్టోన్స్ కనుక ఉంటే స్టోన్స్కి మనం పే చేయాలి, జిఎస్టీ పే చేయ పే చేయాలి. జిఎస్టీ దేనికైనా పే చేయాలండి. ఇలా ఉంటాయి కదా, తరుగు మజూరి మాత్రం ఉండదు. సిప్లో అలానే నెలకి వెయ్యి రూపాయలు చొప్పున జమ చేస్తున్నామండి. ఇదేదో పది నెలలకి అలా అయితే మనకేం పెద్ద లాభదాయకంగా ఉండదు. లాంగ్ టర్మ్కి మనం సిప్లో ఇన్వెస్ట్ చేయాలి. సపోజు మీకు ఇప్పుడు పిల్లలు ఉన్నారండి, ఒక పాప ఉన్నది, రెండేళ్ళో ఐదేళ్ళో పదేళ్ళో, లేదా ఇప్పుడే పుట్టిన పాప, లేదా కొత్తగా మ్యారేజ్ అయింది, వైఫ్కి గోల్డ్ కొనాలి, లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేద్దాం, పిల్లలకు కూడా ఉపయోగపడుతుంది, ఇట్లా అనుకున్న వాళ్ళు సిప్లో జాయిన్ అవ్వండి. అది కూడా ఒక మోయలేని బరువునైతే ఎత్తుకోవద్దు ఎవరు, ఓకేనా అండి. మనం ఈజీగా కట్టగలిగేలాగా ఉండాలి. మనం ఒక ఐదు వేలు కట్టగలం అని అనుకోండి, కొంచెం తగ్గించి నాలుగు వేలకే మీరు ప్రిపేర్ అయ్యి కట్టండి, నో ప్రాబ్లం. ఎందుకంటే లాంగ్ టర్మ్ పెట్టుకోండి. స్కీమ్లో అలా కాదు, స్కీమ్లో అనుకోండి తక్కువ నెలలు కదా, మీరు ఒకవేళ ఐదు వేలకే జాయిన్ అవుదాము అని అనుకుంటే పది నెలలే కాబట్టి కొద్దిగా ఒబ్బిడి చేసుకుని ఇంకో రూపాయి ఎక్స్ట్రా కడదాం అన్నట్లు ఆలోచించండి స్కీమ్లో అయితే. కానీ సిప్లో అయితే మాత్రం లాంగ్ టర్మ్ కాబట్టి మనం ఇబ్బంది పడకూడదు కాబట్టి తక్కువ అమౌంటే పెట్టుకోండి. ఒకవేళ లేదండి ఇంకా మాకు మనీ అందింది ఇంకా ఎక్కువ పెట్టాలి, ఇంకోటి జాయిన్ అవ్వండి. సిప్లోనే ఇంకొకటి ఈక్విటీల్లో ఇంకోటి జాయిన్ అవ్వచ్చు. వాటిని ఈక్విటీలు అంటారనమాట అండి. ఈ ఈక్విటీలు మీ అందరికీ తెలుసు కదండి, షేర్స్ ఉంటాయి, గోల్డ్ ఉంటాయి, రెండు ఉంటాయి. నేను రెండింటిలో కూడా జాయిన్ అయ్యాను. షేర్ మార్కెట్ పెరిగినప్పుడు గోల్డ్ తగ్గుతుంది అని అంటారు, అట్లానే షేర్ మార్కెట్ పడిపోయినప్పుడు గోల్డ్ ప్రైస్ పెరుగుద్ది అని అంటారు. కారణం ఏదైతే ఏంటండి, ఈ విధంగా గోల్డ్ రేట్ అయితే పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ గోల్డ్ ఈక్విటీల్లో పెట్టుకోవటం వల్ల మనకి లాంగ్ టర్మ్లో పెట్టుకోవటం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. నేను మొన్న వీడియోలో కూడా చూపించాను కదండి, నేను నెలకి మూడు వేలు చొప్పున ముప్పై తొమ్మిది నెలలు కట్టాను, ఇప్పటికీ లక్ష పదిహేడు వేలు కట్టాను. దానికి గాను లక్ష డెబ్బై నాలుగు వేలు అమౌంట్ ఇప్పుడు ఉన్నది. గోల్డ్ ప్రైస్ని బట్టే మన అమౌంట్ ఉంటుందండి. కాబట్టి నో డౌట్ మీరు సిప్లో జాయిన్ అయితే మంచిది. అలానే అసలు మెయిన్ తేడా ఒకటి ఉన్నదండి. మనం ఇన్వెస్ట్మెంట్కి అని ప్లాన్ చేసుకున్నప్పుడు సిప్నే ఎందుకు ఎంచుకోవాలి అని అంటే, స్కీమ్ అనుకోండి కంపల్సరీ గోల్డ్ తీసుకోవాలి, కంపల్సరీ ఆభరణం తీసుకోవాలి. ఆభరణం ఎప్పుడైతే తీసుకున్నామో తరుగు మజూరీ అయితే ఉండవు, కానీ ఈ చార్జెస్ స్టోన్స్ అని అదిని ఇదని చాలా ఉంటాయి మనకి. తర్వాత దాన్ని భద్రపరుచుకోవటం, దాన్ని చాలా జాగ్రత్తగా దాయాలి. ఇప్పుడు సపోజ్ పిల్లల కోసం అని గోల్డ్ కొన్నాం, స్కీమ్లో జాయిన్ అయ్యామని అనుకోండి, ఒక వస్తువు తీసుకోవాలి కంపల్సరీ తీసుకుంటాము. ఏమో వాళ్ళు పెద్ద అయ్యేసరికి ఈ వస్తువు ఓల్డ్ మోడల్ అయిపోవచ్చు, వాళ్ళకి నచ్చకపోవచ్చు, ఇన్ని ఉంటాయి. అదే సిప్లో మనకి కన్వీనియంట్ అమౌంట్ కనుక అలా కడుతూ ఉన్నాము అని అంటే వాళ్ళు పెద్ద అయ్యేసరికి గోల్డ్ అమౌంట్ ఆ రోజు ప్రైస్ ఎంత ఉందో అంత అమౌంట్ మనకి వస్తుంది. ఆ డబ్బులు పుచ్చుకునే వెళ్ళి మనం కొనచ్చు. ఈ రెండింటికి తేడా అర్థమైంది కదండి. ఇందులో అయితే ఫిజికల్గా గోల్డ్ మన దగ్గర ఉంటుంది, స్కీమ్లో మనం కొనుక్కుని గోల్డ్ తెచ్చుకుంటాం కాబట్టి. సిప్లో అయితే ఫిజికల్గా ఉండదు, జమ అవుతూ ఉంటుంది, మన అకౌంట్లో జమ అవుతూ ఉంటుందన్నమాట. ఈరోజు మనం కట్టిన అమౌంట్కి ఎంత గోల్డ్ అయితే వస్తుందో అంత జమ అవుతూ ఉంటుందన్నమాట. మనం విత్డ్రా అయిపోయినప్పుడు ఆ అమౌంట్ మన చేతికి వస్తుంది. కావాలంటే వెళ్ళి గోల్డ్ కొనుక్కోవచ్చు, లేదు అంటే మనకి నచ్చిన వస్తువు కొనుక్కోవచ్చు, లేదు ఇన్వెస్ట్మెంట్ కాబట్టి మనం దేనికైనా కూడా ఆ గోల్డ్ ఆ మనీని ఉపయోగించుకోవచ్చు. కంపల్సరీ ఏదో ఒకటైతే మీరు కడుతూ ఉండండి. ఇప్పుడు పిల్లలు త్వరలోనే పెళ్ళికి ఉన్నారు, యుక్త వయసు వచ్చిన పిల్లలు ఉన్నారు అంటే ఇప్పుడు మీరు లాంగ్ టర్మ్కి ఆలోచించి కట్టడం అంటే కొద్ది కష్టం. మనకి వెంటనే కావాలి కదా, ఇప్పుడు మ్యారేజ్ టైంకి గోల్డ్ కావాలి కాబట్టి మీరు చూసుకుని స్కీమ్లో జాయిన్ అవ్వండి. పిల్లలు చిన్నవాళ్ళైతే మాత్రం చక్కగా సిప్లో జాయిన్ అవ్వండి. కొత్తగా జాబ్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా కంపల్సరీ సిప్లో జాయిన్ అవ్వండి. అదేదో మీరు గోల్డ్కే జాయిన్ అవ్వండి అని నేను చెప్పట్లేదు, గోల్డ్ కూడా జాయిన్ అవ్వండి, అట్లానే సిప్ షేర్లు కూడా ఉంటాయి కదా ఈక్విటీ, అందులో కూడా జాయిన్ అవ్వండి. మీరు ఒక పదివేలు పెట్టాలనుకున్నారనుకోండి నెలకి, ఇందులో సగం అందులో సగం అలా పెట్టండి. నేను మొన్న అదే పొరపాటు చేశానండి. ఎయిట్ థౌజండ్ వస్తుంది నాకు నెలకి రెంట్ పర్పస్గా. నేను దాన్ని ఏం చేశాను, మూడు వేలేమో గోల్డ్కి కట్టాను, ఐదు వేలేమో షేర్స్లో కట్టాను. <laughs> గోల్డ్ది బాగా పెరిగింది, షేర్స్ది ఇప్పుడు మార్కెట్ డౌన్గా ఉన్నది కాబట్టి ఎక్కువ పెరగలేదన్నమాట. ఏదేమైనా కూడా ఈ రెండు కూడా సమంగా పెరగాలి అని కాదండి. మన డబ్బుల్ని ఎప్పుడు కూడా రకరకాల విభాగాల్లో జమ చేసుకుని దాచుకోవాలి అని ఎప్పుడు మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా. భూముల మీద పెట్టాలి, ఆస్తులు అంటే భూములు అంటే తెలుసు కదా, ఆస్తి మీద పెట్టాలి, అలానే గోల్డ్ మీద పెట్టాలి, కొన్ని షేర్స్, ఇట్లా రకరకాలుగా మన డబ్బుని ఇన్వెస్ట్ చేయాలటండి.
అలానే ఇప్పుడు గోల్డ్ రేటు విపరీతంగా పెరిగిపోతుంది కదా, మరి కొనటం మంచిదేనా అని ఎవరికన్నా డౌట్ రావచ్చు. ఏమంటే లంసమ్ అమౌంట్ పెట్టి మాత్రం ఇంత పెద్ద ప్రైస్లో ఎవ్వరూ కొనొద్దు. నేను ఎప్పుడు కూడా చెప్తాను, లంసమ్ అమౌంట్ తీసుకెళ్ళి షాప్కి వెళ్ళి ధన్మని ఇలా గోల్డ్ కొని అత్యవసరం అయితే తప్పదు, పిల్ల పెళ్ళో ఏదో ఒకటి ఉన్నదనుకోండి అప్పుడైతే తప్పదు. అలాంటి అవసరం లేకపోతే మాత్రం ఇంత అమౌంట్ సర్టెన్ అమౌంట్ తీసుకెళ్ళి మాత్రం గోల్డ్ కొనేసి తెచ్చేసుకోవటం ఇటువంటివి చేయవద్దండి. ఎందుకంటే గోల్డ్ రేటు అటు ఇటుగా ఊగిసలాడుతోంది కదా. ఒకవేళ మీరు ఇంత అమౌంట్ పెట్టాలి అని అనుకుంటే గనక, అంటే ఇన్ని గ్రాములు గోల్డ్ కావాలి అని అనుకుంటే తగ్గినప్పుడల్లా కొంటూ ఉండండి, కొంత అమౌంట్ కొంత అమౌంట్ తోటి. అప్పుడు మీకు యావరేజ్న తక్కువ పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా నేను ఆచరించినయే మీకు చెప్తూ ఉన్నానండి. అలానే మన ఫ్యామిలీ మెంబరు ఒకరు కామెంట్ పెట్టారండి, గోల్డ్ ప్రైస్ హైలో ఉన్నప్పుడు వన్ ల్యాక్ ఉన్నప్పుడు నేను తులం లక్ష రూపాయలు చొప్పున మూడు వందల డెబ్బై ఐదు గ్రాములు ఎంతో తీసుకున్నారటండి. వారు మెసేజ్ కూడా పెట్టారు, కామెంట్ పెట్టారు, ఉంటే స్క్రీన్ షాట్ కూడా పెడతాను. రీతిలో కొనేసాను, ఇప్పుడు తగ్గుతూ ఉన్నది అని కూడా కామెంట్ పెట్టారు. ఎక్కువ కొనాలి అనుకున్నప్పుడు నేను చెప్పాను కదండి, ఒకేసారి వెళ్ళిపోయి షాప్కి వెళ్ళిపోయి ఇన్ని లక్షలు ముప్పై లక్షలు ఇరవై లక్షలు పెట్టేసి గోల్డ్ కొనేయటం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ టైంలో చేయకూడదు అని అనిపిస్తోందండి. గోల్డ్ రేటుని ఇంత ఇక్కడ వరకు వచ్చి ఆగుద్ది, లేకపోతే ఇంత పడిపోద్ది అని ఎవ్వరూ చెప్పలేరండి. ఎనలిస్టులు చెప్పలేరు, గోల్డ్ షాపు వాళ్ళు చెప్పలేరు. అవన్నీ ఊహాగానాలు మాత్రమే. ఇంత రావచ్చు, ఇంత పెరగొచ్చు అనేదంతా కూడాని కేవలం ఊహాగానమేనండి. కాబట్టి మనం ఎక్కువ అమౌంట్ పెట్టి కొనాలి అనుకున్నప్పుడు అది తగ్గినప్పుడల్లా, మార్కెట్ డౌన్ అయినప్పుడల్లా కూడా కొనటం అనేది బెస్ట్ పద్ధతి. అదైతే ఫిజికల్గా గోల్డ్ కొనటం. ఇక సిప్లో అయితే మీకు ఇక నో డౌట్ అండి, నెలకి ఇంత అమౌంట్ అని పెట్టుకుంటాం కాబట్టి మీ అకౌంట్లోంచే అవి కట్ అయిపోతూ ఉంటాయి. మీకు ఒకటే అకౌంట్లో ఉన్నాయా లేవా అనేది మాత్రం మీరు జాగ్రత్త పడాలి. ముందే మనకి ఒక టూ త్రీ డేస్ బిఫోరే మెసేజ్ కూడా వస్తుంది, మీ అకౌంట్లో మనీ ఉందా, మీకు ఇంత కట్ అవుతుంది ఫలానా ఈక్విటీ కోసం అని చెప్పి మనకి మెసేజ్ కూడా వస్తుంది. మీరు ఫస్ట్ జాయిన్ అయ్యేటప్పుడు మాత్రమే మీకు పని అండి. ఆ తర్వాత ఇక మీ అకౌంట్లోంచి అది అలా జమ అయిపోతూ ఉంటుందన్నమాట. ఆడతా పాడతా కట్టేయొచ్చండి. కానీ పిల్లల భవిష్యత్ అవసరాల కోసం, అంటే అది పెళ్ళి అవసరం బంగారం కొనటానికి అనే కాదండి, వాళ్ళ చదువుల నిమిత్తమైన గోల్డ్ రేటు పెరిగినప్పుడు ఆ అమౌంట్ మనకు వస్తుంది కదా, ఆ రోజున్న అమౌంట్ మన చేతికి అందుద్ది కాబట్టి చక్కగా గోల్డ్ మీద పెట్టండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు షేర్స్ మీద కూడా పెట్టుకోండి. నాకు షేర్స్ పట్ల అంత అవగాహన లేదండి. మేము ఇంతకుముందు షేర్స్ కూడా చేసి మా మరిది గారు చేసి కొంచెం దెబ్బతిన్నారు.
ఆహ్, పైగా ఒకటి రెండు దెబ్బలు తిన్న దరిమిలా కొంచెం షేర్స్ పట్ల భయంగానే ఉంటుంది. ఇట్లా సిప్‌లో అనుకోండి మనకి ఎటువంటి అంత భయమేమీ ఉండదు. మీరు షేర్స్ కూడా సిప్‌లో పెట్టినప్పుడు, అంటే ఈ సిస్టమాటిక్ ఇన్వెస్ట్‌మెంట్ ప్లాన్ దీనిలో పెట్టినప్పుడు మనకి ఓ ఢమాలని పడిపోవటం, ఢమాలని తరిగిపోవటం ఉండదు. సో, మీరు సిప్‌ని ఎంచుకోండి. ఓకేనా అండి? అలానే ఈ గోల్డ్ కొనే విషయంలో కూడాని ఇప్పుడు బాగా పెరిగి ఉన్నది కాబట్టి లంసమ్ అమౌంట్ తీసుకుని వెళ్ళి గోల్డ్ కొనటం అనే ప్రసక్తే అసలు పెట్టుకోవద్దు. ఒకవేళ మీ దగ్గర కొంచెం అమౌంట్ ఉన్నది, ఒక త్రీ ల్యాక్స్కి ఉంది, ఫోర్ ల్యాక్స్కి ఉంది, ఫైవ్ ల్యాక్స్కి ఉంది, ఇట్లా ఉన్నది, వెంటనే ఇన్వెస్ట్ చేయవలసింది వేరేది ఉందండి, ప్రాపర్టీస్. ఎందుకంటే ఈ భూమి మీ భూమి ఉంటుంది చూడండి, అది ఒకసారి ధన్నమని పెరుగుద్ది, అక్కడ ఆగుతుంది. మళ్ళీ ధన్మని పెరుగుద్ది, అక్కడ ఆగుతుంది. గోల్డ్కైనా అంతే అండి. భూమి ప్రైజు ఏదో ఈ గోల్డ్ ప్రైస్ లాగా దిగటం అనేది ఉండదు, అక్కడ ఆగుద్ది అంతే. మళ్ళీ భూమి వచ్చినప్పుడు ధన్మని పెరుగుద్ది. ఈ ఆగింది చూడండి, అక్కడ మనం కొనుక్కోవాలి. మనం అందరం చేసే పొరపాటు ఏంటంటే ఈ గోల్డ్కో లేకపోతే వాహనాలకో మరో దానికో ఖర్చు పెడతాం. అంత ఎందుకండి, ఒక టూర్ వెళ్ళొస్తే అయిపోతున్నాయండి. ఒక టూర్ వెళ్ళొస్తే లక్షల లక్షలు అయిపోతున్నాయి అంట. అలాంటిది సమ్ అంత అమౌంట్తో ప్రస్తుతం ఆస్తి కొనుక్కోవటం అనేది మంచి విషయం. తక్కువ అమౌంట్తో మనం జాయిన్ అవ్వాలి అని అనుకుంటే సిప్లో జాయిన్ అవ్వండి. లేదండి సర్టెన్ అమౌంట్, కొంచెం అమౌంట్ ఉన్నది, దాంతో మేము ఆస్తి కొనాలి అనుకుంటున్నాము అని అంటే ఇట్లా ఇన్వెస్ట్ చేయండి, ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయండి. మిగతాదేముంది, మీరు నెలకి ఈఎంఐలుగా పెట్టుకోండి. మిగతావి ఏ విధంగా కట్టుకోవాలి ఏంటి అనేది మీరు మీ భార్య భర్త మీరిద్దరూ కూడా మాట్లాడుకుని ఇద్దరు ఒక మాట మీద ఉండి ఒక తాటి మీదకి వచ్చి చక్కగా ముందడుగు వేశారనుకోండి, ప్రతి ఇల్లు కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలుగుంటుందండి. ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకుని మనీని ఎంత జాగ్రత్తగా సంపాదిస్తున్నామో అంతే జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయవలసిన అవసరం కూడా మనకు ఉన్నదండి. ముఖ్యంగా కొత్తగా జాబులు జాయిన్ అయిన వాళ్ళు, కొత్తగా మ్యారేజ్ అయ్యి సంసార జీవితంలోకి కొత్తగా అడుగు పెట్టిన వాళ్ళు, ఇప్పుడే బిడ్డలు కలిగిన వాళ్ళు, లేదా పిల్లలు ఇంకా చిన్న వయసు ఉన్నవాళ్ళు తప్పనిసరిగా సిప్ జాయిన్ అవ్వండి. Number one. Number two, కొంచెం అమౌంట్ ఉంటే గనక తప్పనిసరిగా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయండి. అది మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఇక్కడ చేస్తున్నారా లేకపోతే వైజాగ్లో చేస్తున్నారా, హైదరాబాద్లో చేస్తున్నారా, ఎక్కడైనా పర్వాలేదు. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా యూనివర్సల్ అయిపోయింది. పూర్వం అలా కాదు కదండి, ఎక్కడుంటే అక్కడే కొనుక్కునేవాళ్ళం, అక్కడ ఎవరు చూస్తారు అన్నట్లు ఉండేది. మనం కొంచెం జాగ్రత్తగా పక్కాగా ఉన్న అవి సెలెక్ట్ చేసుకుంటే హ్యాపీగా కొనుక్కోవచ్చు అన్నమాట అండి. ఒకటికి పదిసార్లు కనుక్కోండి, మరేం పర్వాలేదండి. ఓకేనా అండి? ఇంకా మీకు ఏమన్నా డౌట్లు ఉంటే కనుక తప్పకుండా కమెంట్ సెషన్లో అడగండి. నాకు తెలిసినవి అయితే తప్పకుండా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఓకేనండి? ఇవన్నీ కూడా నేను ఒక గృహిణిగా నేను ఎలా నా మనీని మేనేజ్ చేసుకుంటున్నాను, ఎలా పెట్టుబడి పెడుతున్నాను అనేది స్వానుభవంలో నేను చేసినవి మాత్రమే మీకు చెప్తూ ఉన్నాను అనమాట అండి. ఈ మీలో ఎవరికన్నా ఏ ఒక్కరికైనా ఉపయోగపడితే అంతకు మించిన ఆనందం మరొకటి లేదండి. ఓకేనా అండి? ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.